Hi and hello dear friends, ఎలా ఉన్నారు? మీ సరదా టైంలో మీ ఫ్రెండ్స్తో గాని మీ బంధువులతో గాని కొన్ని చిక్కు ప్రశ్నలు వేసి సంతోషముగా ఉండాలని అనుకుంటున్నారా? అయితే ఈ పొడుపు కథలను మీరు ఒక్కసారి ఈ వీడియో ఆఖరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీ వారందరికీ షేర్ చేసుకోండి. మీ ఫ్రీ టైంలో సరదాగా గడపండి. మరి స్టార్ట్ చేద్దామా? రణం కాని రణం ఏమిటది? కరణం, శరణం, చరణం. యంత్రం కాని యంత్రం ఏమిటది? సాయంత్రం. మత్తు కాని మత్తు ఏమిటది? గమ్మత్తు, కిమ్మత్తు. మతి కాని మతి ఏమిటది? దిగుమతి, శ్రీమతి. బోధి కాని బోధి ఏమిటది? కబోది. బారు కాని బారు ఏమిటది? సాంబారు. బాడి కాని బాడి ఏమిటది? కబాడి, లంబాడి. బండ కాని బండ ఏమిటది? రోకలి బండ. బంతి కాని బంతి ఏమిటది? పూబంతి. బొట్టు కాని బొట్టు ఏమిటది? తాళి బొట్టు, పచ్చబొట్టు. మందు కాని మందు ఏమిటది? కామందు. పెట్ట కాని పెట్ట ఏమిటది? లొట్టి పెట్ట. పేడ కాని పేడ ఏమిటది? దూద్ పేడ. పురం కాని పురం ఏమిటది? కాపురం, గోపురం. పాలు కాని పాలు ఏమిటది? పాపాలు, పీపాలు, కోపాలు, తాపాలు, శాపాలు, మురిపాలు, లోపాలు, దీపాలు. పాప కాని పాప ఏమిటది? కనుపాప. పతి కాని పతి ఏమిటది? తిరుపతి, పరపతి. చిటపట చినుకులు, చిటారు చినుకులు, ఎంతరాలినా చప్పుడు కావు ఏమిటది? కన్నీళ్లు. కిటకిట బండి, కిటారు బండి, ఎందరు కూర్చున్నా విరగని బండి ఏమిటది? రైలు. రాజుగారి తోటలో రోజా పూజలు చూసేవారే గాని లెక్కించేవారు లేరు ఏమిటది? చుక్కలు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, వంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు ఏమిటది? మురళి. చావిట్లో సద్దుకర్ర ఏమిటది? కలం. నున్నగా చెక్కింది, నూనె మెరుగు పెట్టింది, ఏడాదికి ఒకసారి గంటి కదిలిస్తారు ఏమిటది? రథం. చారల పాము, చక్కటి పాము ఏమిటది? పొట్లకాయ.
ఇంత లేడు మా వీరాస్వామి, వీధికి మోసగాడు. ఏమిటది? తేలు. ఆకాశాన ఎగురుతుంది, పక్షి కాదు. మనుషుల్ని ఎగరేసుకుపోతుంది, గాలి కాదు. ఏమిటది? విమానం. వెలుతురులో నీతోటే ఉంటుంది, చీకటిలో తప్పించుకుపోతోంది. ఏమిటది? నీడ. తెల్లటి శనగలలో ఒకటే రాయి, చేతితో చల్లడం, నోటితో ఏరడం. ఏమిటది? పుస్తకం. జీడివారి కోడలు సిరిగలవారికి ఆడపడుచు, వయసులో కులికే వయ్యారి వైశాఖ మాసంలో వస్తుంది. ఏమిటది? మామిడి పండు. అక్కా చెల్లెల అనుబంధం, ఇరుగు పొరుగు సంబంధం, దగ్గర దగ్గర ఉన్నారు, దరికి చేరలేకున్నారు. ఏమిటది? కళ్ళు. ఎండకు ఎండి వానకు తడిసి మూల నక్కి కూర్చుంది. ఏమిటది? తాటాకు గొడుగు. ఎంత దానం చేసినా తరగనిది, అంతకంతకు పెరిగేది. ఏమిటది? విద్య. నాగస్వరానికి లొంగని త్రాచు, నిప్పంటించగానే తాడెత్తు లేస్తుంది. ఏమిటది? చిచ్చు బుడ్డి. నాకు కన్నులంటే చాలా ఉన్నాయి, నేను చూసేది మాత్రం రెండితోనే. ఏమిటది? నెమలి. పాలు ఉన్నా బాలింతను కాదు, జడలు ఉన్నా జటాధారిని కాదు. ఏమిటది? మర్రి చెట్టు. పాతాల మేడకు పది కూసాలు, ఊపితే ఊగుతాయి, పీకితే రావు. ఏమిటది? చేతి వేళ్లు. వేయి కనులు కలిగి నాలుగు కాళ్లు కలిగి నరుడు పట్టుకున్న నడవజాలడు. ఏమిటది? మంచం. నల్లని నాగి, తెల్లని తిమ్మ, పచ్చని పొడి, బావనోట్టో వసంతం. ఏమిటది? వక్క, సున్నం, తమలపాకు. అందరినీ పైకి తీసుకువెళ్తాను, నేను మాత్రం పైకి వెళ్ళలేను. నేనెవరు? నిచ్చెన. ఈకలు లేని కోడి ఇల్లెక్కింది. ఏమిటది? అనపకాయ, సొరకాయ. ఉండేది ఒకరి కంఠానికే, బంధించడం ఇద్దరిని. ఏమిటది? మంగళసూత్రం.